తెలుగు చిత్రం డియర్ కామ్రేడ్ ఈరోజు జూలై ఇరవై ఆరున ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటోంది. విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్న జంటగా నటించిన ఈ చిత్రం మిలియన్ల మంది హృదయాలు ఆకట్టుకున్న ఈ చిత్రం హిందీ డబ్బింగ్ వర్షన్గా ఇటీవల యూట్యూబ్లో విడుదలై నాలుగు వందల కలెక్ట్ చేసి అద్భుతమైన ఫీట్ను సాధించింది. విడుదలైన ఐదు సంవత్సరాల తర్వాత కూడా మిలియన్ వ్యూస్ సంపాదించుకోవడం గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్నల మధ్య ప్రేమపూర్వక కెమిస్ట్రీ కారణంగా డియర్ కామ్రేడ్ చాలా ప్రత్యేకమైన చిత్రం మరియు వారు వరుసగా బాబీ మరియు లిల్లీ పాత్రలు పోషించారు. ప్రధాన జంట లక్ష్యాలను వెదజల్లారు. రొమాంటిక్ యాక్షన్ డ్రామా విడుదలైన తర్వాత అపారమైన ప్రేమను పొందింది ఈ చిత్రం. Hot blooded student union leader Bobby కథను చెబుతుంది. అతను రాష్ట్ర స్థాయి క్రికెటర్ లిల్లీ కోసం పడిపోతాడు. అయితే అతని కోపం, నిర్వహణ సమస్యలు మరియు హింసాత్మక పరంపర వారి ప్రేమ కథను పట్టాలు తప్పేలా చేస్తుంది. ఈ కథ ఎంత ఆసక్తికరంగా ఉందో విజయ్ దేవరకొండ మరియు రష్మిక మందన్నల నటన మరింత ఆకర్షణీయంగా మరియు అద్భుతంగా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఈ చిత్రం ఐదవ వార్షికోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ నటి రష్మిక తన కృతజ్ఞతలు పంచుకున్నారు. ఆమె పోస్ట్ ఇలా చేయడం జరిగింది. ప్రియమైన మరియు ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. డియర్ కామ్రేడ్, చాలా కృతజ్ఞతలు. ఇది అంతా కథనంతో ప్రారంభమైన రోజు నుంచి బేసి గంటలలో క్రికెట్ శిక్షణల వరకు నెలలు మరియు నెలల తరబడి అన్ని గాయాలకు మరియు నొప్పులు, షూట్ రోజు మొత్తం నవ్వులతో నిండిపోయి సంతృప్తితో కన్నీళ్లు చెమటలు చిమ్ముతూ రక్తాన్ని చిందిస్తూ ప్రమోషన్స్, మ్యూజిక్ ఫెస్టివల్స్లో దుఃఖాన్ని అనుభవిస్తూ మీ అందరితో పాటు డాన్స్ చేసి పాడేలా చేసి విడుదలను నేను ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా ఫలితాన్ని పొందుతున్నాను. కానీ ఇప్పటికీ ఎక్కువగా లిల్లీ అని నన్ను పిలుస్తున్నారు. ప్రతి క్షణం నాకు చాలా ప్రత్యేకమైంది. దీనికి సంబంధించి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు అని తెలియజేసింది. సో డియర్ కామ్రేడ్ మీరు చూసారా లేదా? చూ చూడకపోయి ఉంటే తప్పకుండా ఈ మూవీ చూడండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.